తలకాయ కూర ఇలా చేసి చూడండి. ఇక మీరు లొట్టలేసుకొని తలకాయ కూరను ఇష్టపడని మాంసప్రియులు ఉండరంటే అతిశయోక్తి కాదు. మసాలా దట్టించిన తలకూరను లొట్టలేసుకొని మరీ తింటుంటారు. మసాలా దినుసులను సమపాళ్లల్లో వేసి తలకాయ కూర చేస్తే రుచి అమోఘంగా ఉంటుంది. మరి అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: మేకపోతు తలకాయ మాంసం అరకిలో, ఉల్లిపాయ తరుగు అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూను,
బయలుదేరము, నువ్వు రాలేవా? ఐదు నిమిషాలు అయిపోయింది. ఐదు నిమిషాలు రావచ్చు. టోల్ గేట్ కాడేనా?
కొత్తిమీర ఒక కట్ట, మిరియాల పొడి అర స్పూను, గరం మసాలా ఒక టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను, కారం ఉప్పు రుచికి సరిపడా, పసుపు పావు స్పూను, జీలకర్ర పావు స్పూను, కొబ్బరి తురుము ఒక స్పూను.
బయ్యవరం కాడ ఆపుతారు.
తయారు చేసే విధానము: మాంసాన్ని శుభ్రం చేసి పక్కనుంచాలి. కుక్కర్లో నూనె వేసి ఉల్లిపాయ తరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటి తర్వాత ఒకటి వేగించాలి. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు కలిపి అన్నీ వేగాక మాంసపు ముక్కలు వేయాలి. కూర అడుగంటుతుండగా రెండు కప్పుల నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చాక దించాలి. ప్రెషర్ పోయాక కూరను మరో కళాయిలోకి మార్చుకొని మళ్ళీ చిన్న మంటపై ఉడికించాలి. ఇప్పుడు మిరియాల పొడి, గరం మసాలా, కొబ్బరి తురుము, ధనియాల జీరా పొడులు వేసి కలిపి కూర చిక్కపడ్డాక కొత్తిమీర చల్లి దించేయాలి. ఈ కూర అన్నం, రాగి సంకటితో చాలా రుచిగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.